హాయ్ అండి, ఈరోజు నేను ఆలుగడ్డ మీల్ మేకర్ల కూర్మా అయితే చేస్తున్నాను. నేనైతే ఒక హాఫ్ కేజీ ఆలుగడ్డలను అయితే తీసుకున్నాను. వాటిని నీటిలో శుభ్రంగా కడుక్కోవాలి. వాటిని రెండు ముక్కలుగా కట్ చేసుకొని కుక్కర్లో వేసి 2 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. అందులోకి ఒక 4 టమాటాలను కట్ చేసి మిక్సీ అయితే పట్టుకుంటున్నాను. చూసారు కదా, ఇలా అయితే మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు ఆలుగడ్డలు అయితే 2 విజిల్స్ వచ్చిన తర్వాత ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత మూత తీసి చూస్తే ఇలా ఉడికాయండి. ఇప్పుడు వాటిని పొట్టు తీసి ఇలా ముక్కలుగా అయితే కట్ చేసుకున్నాను. మీల్ మేకర్లోని 2 పిరికిళ్ళు అయితే తీసుకున్నాను నేను. ఇప్పుడు కూర్మానైతే రెడీ చేసుకుందాము. ముందుగా స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టుకొని అందులోకి 2 పావుల ఆయిల్ అయితే వేసుకోవాలి. ఆయిల్ బాగా వేడెక్కిన తర్వాత అందులోకి ఒక హాఫ్ టీ స్పూన్ అంత జీలకర్ర, హాఫ్ టీ స్పూన్ అంత తాలింపు గింజలు అయితే వేసుకోవాలి. తాలింపు గింజలు ఫ్రై అయిన తర్వాత అందులోకి చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసి ఉంచుకున్న ఉల్లిగడ్డలను కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. అలాగే ఒక 2-3 పచ్చిమిర్చిని కూడా వేసుకొని మంచిగా ఫ్రై చేసుకోవాలి. ఇలా ఫ్రై అయిన తర్వాత అందులోకి హాఫ్ టీ స్పూన్ అంత పసుపు వేసుకొని ఇలా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు అందులోకి మనం మిక్సీ పట్టి ఉంచుకున్న టమాటా పేస్ట్ని అయితే వేసుకోవాలి. అలాగే కొంచెం వాటర్ కూడా వేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఒక 5 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి మూత పెట్టేసి. వేరొక చిన్న బౌల్లో ఒక గ్లాస్ వాటర్ పోసి అవి వేడెక్కిన తర్వాత అందులోకి మీల్ మేకర్లను వేసి ఒక 2 నిమిషాలు అయితే ఉంచుకోవాలి. ఇప్పుడు ఆ నీటిలో నుంచి సపరేట్ అయితే చేసుకుందాము మనం. ఇలా సపరేట్ చేసుకున్న తర్వాత పక్కకైతే ఉంచుకోవాలి. ఒక 5 నిమిషాల తర్వాత చూస్తారు కదా, చాలా బాగా ఉడికింది. టమాటా పేస్ట్ అనేది పచ్చివాసన అంతా పోయేంత వరకు అయితే ఉడికించుకోవాలి. ఇంకొక 2-3 నిమిషాలు అయితే ఉడికించుకోవాలి. చూసారు కదా, చాలా బాగా ఉడికింది. ఇప్పుడు ఇందులోకి మనం హాఫ్ టీ స్పూన్ అంత ఉప్పు, అలాగే ఒక టేబుల్ స్పూన్ అంత కారం కూడా వేసి ఒకసారి మంచిగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక గ్లాస్ వాటర్ అయితే పోసుకొని ఉడికించుకోవాలి. ఒక నిమిషం తర్వాత అందులోకి మనం ఉడికించి ఉంచుకున్న ఆలుగడ్డ ముక్కలను అయితే వేసుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక 2-3 నిమిషాలు అయితే మూత పెట్టి మళ్ళీ ఉడికించుకోవాలండి.
చూసారు కదా, చాలా బాగా ఉడుకుతుంది. ఒకసారి అయితే కలుపుకుందాము. ఇప్పుడు ఇందులోకి మనం మీల్ మేకర్లను అయితే వేసుకుందాము. మీల్ మేకర్లు ఒకసారి అంతా కలిసేటట్టు అయితే మంచిగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఒక నిమిషం పాటు మూత పెట్టేసి ఉడికించుకోవాలి. ఇందులోకి మసాలా కూడా వేసుకోవాలి. మసాలా వీడియో అనేది లేదండి, మిస్ అయ్యింది. కొంచెం మసాలా కూడా వేసుకొని లాస్ట్లో కొంచెం కొత్తిమీరని అయితే యాడ్ చేసుకోవాలి. అంతేనండి, చాలా సింపుల్గా చేసుకోవచ్చు ఆలుగడ్డ మీల్ మేకర్ల కూర్మా అనేది. రైస్లోకి, చపాతీలలోకి చాలా బాగుంటుందండి. మీరు కూడా ట్రై చేయండి ఒకసారి, చాలా బాగుంటుంది. Thank you for watching.